హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎగ్ ప్రాన్స్ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దండి. కోడిగుడ్లు పచ్చి రొయ్యలు కూర చాలా బాగుంటుందండి. ఇదైతే సూపర్గా ఉంటుంది. కొంచెం కర్రీ అన్నా కూడా చాలా అన్నాన్ని కలుస్తుందండి, అంత టేస్ట్ కూడా అలా ఉంటుంది. తక్కువ కర్రీతో కూడా ఎక్కువ అన్నం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. తయారు చేసుకునే విధానం చూసేద్దాం వచ్చేయండి. దీంతోపాటు నేను చేపలు పచ్చి చేపల పులుసు కూడా పెట్టేశాను, రెండు కలిసి తయారు చేసేద్దాం. సింప్లీ సూపర్గా రెండు కర్రీస్ తయారు చేసుకుందాం. లాస్ట్లో చేపల పులుసు అయితే యాడ్ చేశానండి. ముందు ఎగ్ ప్రాన్స్ కర్రీ అయితే గుడ్లు, కోడిగుడ్లు, పచ్చి రొయ్యలు కూర అయితే తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టి ఎగ్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చాక వేపేసుకుని పక్క తీసి అదే ఆయిల్లోని ప్రాన్స్ కూడా యాడ్ చేసేస్తానండి. పచ్చి రొయ్యలు అవి కూడా బాగా ఫ్రై అయిపోయే వరకు, సగం కుక్ అయ్యే వరకు తీసేస్తే, ఎందుకంటే ముందు సగం ఆయిల్లో కుక్ అయిపోతే తొందరగా కర్రీ ఏ ఆయిల్లోనైతే పచ్చిగా ఉండకుండా ఉడికిపోతాయండి. రొయ్యలు అయితే డైరెక్ట్గా మనం అన్నీ వేసాక వేస్తే మాత్రం పచ్చి పచ్చిగా ఉంటాయి. కొంచెం ఫస్ట్ ఆయిల్లో ఎప్పుడు కూడా ఏ రొయ్యల కూర అయితే ఎప్పుడు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకుంటే బాగా ఉడికిపోతాయండి చక్కగాన. చూసారా, రెండు తీసిన అదే కడాయిలో ఆనియన్స్ అయితే యాడ్ చేసేద్దాం. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కొంచెం ఆయిల్ వేసుకుంటానండి, సరిపోలేదు. మనం రెండు వేపేసాం కదా, అందుకే ఆయిల్ చాలా కొంచెం ఆయిల్ వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఇవి కూడా వేపేసుకొని ఇందులో టమాటా ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చేపల పులుసు అయితే పాతకాలపు నాటి చేపల పులుసు అంటే ముసలి వాళ్ళది అప్పుల్లో అండి పోపు పెట్టేవారు కాదు కదా, అలాగా నేను ఈ క్లాత్ పెట్టి తుడుస్తున్నాను చూసారండి. ఇది తడి బట్ట పెట్టి అయితే కంపల్సరీ ఈ గాజు గ్లాస్ స్టవ్ వాడే వాళ్ళు ప్రతి ఒక్కరు కంపల్సరీ తడి బట్ట పెట్టి స్టవ్ ఈ ఎండాకాలంలో అస్తమాన తుడవాలండి. ఎందుకంటే రీసెంట్గా చూశాను నేను న్యూస్లో రెండు మూడు జరిగే రెండు మూడు జరిగాయండి, స్టవ్వులు పేలిపోతున్నాయండి. ఈ గాజు స్టవ్వులు పేలిపోతున్నాయి. ఎగ్స్ అయితే యాడ్ చేస్తాను కదండి, ఇవి కొంచెం అయిన తర్వాత టమాటా యాడ్ చేస్తాను. గాజు స్టవ్స్ అయితే పేలిపోతున్నాయండి. తడి బట్ట పెట్టి కంపల్సరీగా స్టవ్ అయితే క్లీన్ చేయాలండి ఖచ్చితంగాన. చక్కగా అంటే కొంచెం తడిబట్ట పెట్టి అలా తుడుస్తూ ఉంటే ఆ వేడి అయితే తగ్గుతుంది. స్టవ్ వేడి తగ్గి కొంచెం చాలా వరకు అయితే కొంచెం సేఫ్గా ఉండొచ్చు. అందుకనే తడిబట్ట పెట్టి వంట చేసేటట్టు ఖచ్చితంగా తుడుస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఈ గాజు గ్లాస్ స్టవ్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు చూసానండి నేను, అవి న్యూస్ కూడా చూశాను. ప్లస్ స్టవ్ పీసెస్ పీసెస్ అయిపోయాయండి. అందుకని చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎండాకాలంలో ప్రతి విషయంలో. కొంచెం పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి.
చిన్ని ధనియాల పౌడరు అది కూడా యాడ్ చేశానండి. కొంచెం చిటికెడండి ధనియాల పౌడరు. ధనియాల పౌడరు గరం మసాలా కూడా చిటికెడు చిటికెడే యాడ్ చేశాను. తగినంత కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. రొయ్యలు ఎప్పుడు కూడా మనకి ఆయిల్లో కొంచెం ఏ ఫ్రై చేసి సగం కుక్ అయ్యే వరకు వేపేసుకుంటే కర్రీ టేస్ట్ సూపర్గా వస్తుంది. అవి పచ్చి రొయ్యలాగా చక్కగా ఇదిగా ఉండవండి. బాగా కలిసిపోయింది కదండి. వాటర్ కూడా యాడ్ చేస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేసి దగ్గరికి అయిపోయే వరకు కొత్తిమీర కూడా యాడ్ చేస్తానండి. స్కిప్ అది వీడియోలో మిస్ అయింది, కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. అంతేనండి. మళ్ళీ కొత్తిమీర కొంచెం దించే ముందు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. చూసారా, ఎంతో ఈజీగా ఎగ్ ఫ్రాన్స్ కర్రీ తయారైపోయింది. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? దీనికో లైక్ వేసుకోండి. ఈ తర్వాత చేపల పులుసు తయారీ విధానం అయితే చూసేద్దాం, వచ్చేయండి. కంప్లీట్ అయిపోయింది ఎగ్ కర్రీ, చేపల పులుసు అండి. కడాయి తీసుకొని డైరెక్ట్ నేను కారం ఉప్పు కలిపి పెట్టుకున్నానండి. పచ్చి చేపలు గుల్లి గింజలు అంటారు కదా, అవండి ఇవి. అన్ని ఆనియన్స్ మిర్చి కట్ చేసి అయితే యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, పసుపు అండ్ కారం యాడ్ చేసి తగినంత ఉప్పు బాగా కలిపేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను యాడ్ చేయలేదండి, మీరైతే యాడ్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలకి వేడి చేస్తుందని చెప్పేసి కొంచెం నేను మసాలాలు అయితే తగ్గిస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అన్ని మసాలాలు ఎక్కువైపోతే పిల్లలకి బాగా వేడి చేస్తుందండి, అందుకే యాడ్ చేయలేదు ఇందులో. నేను కొంచెం అయితే యాడ్ చేశాను. ఫస్ట్ మనకి చేపలు కలిపేసి పెట్టుకున్నాం కదండి, కారం ఉప్పు, అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపేసి పెట్టాను కొంచెం వేసుకొని చిటికెడు. అందుకని నేను ఇందులో యాడ్ చేయలేదు. ఎక్కువ యాడ్ చేస్తే పిల్లలకి వేడి చేస్తే. చింతపండు రసం పక్కన తీసి పెట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేసుకుందాం. తగినంత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కొంచెం ఆయిల్ అండి, కలిపేటప్పుడు ఆయిల్ వేయలేదు కాబట్టి కొంచెం ఒక స్పూన్, ఇందులో పెద్ద ఆయిల్ పడుతుంది. చేపల పులుసులో ఆయిల్ ఎక్కడ ఎక్కువ పడుతుంది ఎప్పుడు అనుకుంటున్నారు, మనం తాలింపు పెట్టి పెడతాం కదండి, అప్పుడు పడుతుంది. ఇందులో అయితే చాలా తక్కువ పడుతుంది. చూసారా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. అయిపోయింది. స్టవ్ పెట్టి దించే ముందు చూపించేశాను, చూసారా అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేస్తే చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు చెప్పిన నోటిఫికేషన్ మీకు దాకా చేరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye. రెండు కర్రీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఒక లైక్ అయితే చేసి కామెంట్స్ అయితే చేయండి. Okay friends, bye bye.